నామకే వాస్తే ఆఫర్ల పట్టిక.
చెప్పండి అన్న, ఏమైందా?
మొత్తం బంపర్ ఆఫర్లు అని పెట్టి ఇది ఎంతనే ఆఫర్ ఎంత ఇట్రా
ఒక్క నిమిషం ఆగు, తర్వాత చేస్తాం. ఇక్కడ ఇగో పద్నాలుగు
జరుగు, ఆఫర్ ఎంత ఉంది అది?
ఏమైందన్న వీడియో?
అది ఆఫర్ ఏంది చెప్పు.
పద్నాలుగు వందల యాభై రెండు.
పద్నాలుగు వందల
ఇక్కడ రాసింది చెప్పండి బ్రదర్ మీరు. ఎంత ఎంఆర్పి ఎంత
ఎంఆర్పి ఎంత అది? రిలయన్స్ ప్రైస్ ఎంత బ్రదర్?
మాట్లాడరు.
బ్రదర్ అది
అన్న చెప్పన్నా, చెప్తాను ఎంఆర్పి.
ఇది ఎంత ఉంది?
చెప్పు.
ఇది ఎంత ఉంది?
అవునన్న, ఫోర్ ఫిఫ్టీ టూ ఉంది కదా ఆడ.
ఎంతకు వస్తుంది?
Triple nine nine zero nine ఉంది కదా. ఎంఆర్పి చేంజ్ ఉంది కదా, కొన్ని ఎంఆర్పీలు ఉన్నాయి కదా.
ఎంత?
అవి మూడు స్టాక్ ఉంటాయి అన్న, అంతే ఏం లేదు.
ఇక్కడ ఉంది కదా ప్రైస్ ఇక్కడ one four one four five two one four five two ఎంత రావాలి?
పది వందల
ఇది తొమ్మిది వందల తొమ్మిది రూపాయలు, తొమ్మిది వందల తొమ్మిది రూపాయలకు రావాలి అంతే కదా.
నైన్ జీరో నైన్.
బిల్ ఎంత వచ్చింది?
వెయ్యి రూపాయలు వచ్చింది. చూసుకోవచ్చు. Mamy Poco pants extra absorb X L sixty four thousand వచ్చింది.
ఒక్కసారి థౌజండ్ రూపీస్ వచ్చింది.
థౌజండ్.
అంటే ఈడ తొమ్మిది వందల తొమ్మిది రూపాయలని ఆఫర్ పెట్టి కింద మేనేజర్ ఎవరు?
సార్ లేరు సార్.
మీరు నువ్వెవరు?
నేను department manager.
Department?
Department manager.
ఇప్పుడు కస్టమర్కి బిల్ ఎక్కువ వచ్చిందట, దానిపైన వివరణ ఏం చెప్తారు చెప్పరు అతను?
నేనేం చెప్పేది లేదు సార్, ఆల్రెడీ చెప్పారు, వేరే సార్ మాట్లాడారు సార్తో.
ఏమని చెప్పాడు? అవును మాది వచ్చింది కొట్టిను.
నేను నేను లేను, సార్తో మాట్లాడారు. నేను లేను యాక్చువల్లీ, సార్తో మాట్లాడారు.
ఏ సార్ ఎవరు?
ఈ కస్టమర్ సార్ తోటి మాట్లాడారు.
మరి ఉండాలి కదా, ఎవరో ఒకరు సమాధానం చెప్పాలి కదా.
అంటే సార్ మాట్లాడారు.
ఇది ఓ కస్టమరు ఏదన్నా బిల్ చూపెట్టు, దాని మీద ఆఫర్ ఎంత ఉంది?
ఇక్కడ లేదు, అక్కడ అక్కడ ఉంటుంది. అక్కడ బిల్ దగ్గర అక్కడ offer nine hundred and nine rupees ఉంది.
బిల్లు దగ్గర ఆఫర్ నైన్.
కానీ ఇక్కడ వచ్చేసి వెయ్యి రూపాయలు, అంటే పద్నాలుగు వందల యాభై రెండు రూపాయలు ఉంటే అది ఆఫర్ పెట్టిండు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏమో పెట్టిండు. ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇవ్వాలి కానీ మనకి ఇవ్వలే. ఇవ్వకుండా వెయ్యి రూపాయలు కొట్టేసిండు బిల్లు. ఇదేందయ్యా అని అడిగితే నేను అడిగితే అని నీళ్ళు మింగడం ఒక దినచర్యగా మారి మారింది ఆయనది.
ఓకే,
ఆయన మేనేజర్ తోటి ఎవరితో నాకు ఫోన్ మాట్లాడించిండు. ఫోన్ మాట్లాడిచ్చి ఏమంటాడు ఆ మేనేజరు, మీరేమైనా వస్తువులు కావాలంటే కొనుక్కోండి అని అంటున్నాడు. మేము వస్తువులు కొనుక్కుంటాం కరెక్టే, కానీ మీరు ఇష్టం వచ్చినట్టు బిల్లులు వేసుకొని ఇష్టరీతిగా అందరి పొట్టలు కొట్టుకుంటే మీకు జోబులు నింపుకుంటే ఇది రిలయన్స్ దందా. రిలయన్స్
కార్పొరేట్.
కా రిలయన్స్లో కార్పొరేట్ ఏమంటారు బిజినెస్ మాయాజాలం ఇది. జాగ్రత్త సుమా, చూడురి నల్గొండలో నయా దందా.